ఏ హాయ్ మావా బ్రో, టుడే అయితే ఒక స్పెషల్ వీడియో, చాలామందికి ఇన్స్పిరేషన్ వీడియో అయితే చెప్తున్నా. ప్రజెంట్ మన అయ్యప్ప స్వాములు చాలామంది మాల వేసి బస్సులో, ట్రైన్లో, ఫ్లైట్లో వెళ్తుంటారు. కానీ వీళ్ళు ఒక వీడియో చూసా, వాళ్ళని ఒకసారి డైరెక్ట్ మీట్ అయ్యాం. అస్సలు ఈరోజు చూసింది ఎప్పటికీ మర్చిపోలేను నేను. అన్ఎక్స్పెక్టెడ్గా మీట్ అయ్యా వాళ్ళని మాత్రం. సో వాళ్ళు మీట్లో నాకు ఒకటే చెప్పారు, శ్రీకాకుళం ఎక్కడ, శబరిమల ఎక్కడ? శ్రీకాకుళం నుంచి శబరిమల వరకు వాళ్ళు సైకిల్ మీద, అది హీరో సైకిల్, చంద్రబాబు నాయుడు గారి సైకిల్ మీద వాళ్ళు ప్రయాణం చేశారు. వారవ్వా, నిజంగా జై అయ్యప్ప, ఓం స్వామి శరణం అయ్యప్ప. నిజంగా ఆ స్వామిని తలుచుకోవాలా కానీ వాళ్ళు అసలు అడిగే అప్పుడు కూడా మీకు ఏదైనా లెగ్ పెయిన్స్ ఉంటుందా, లేదా సైకిల్ ఇంతసేపు తొక్కుతున్నారు, అల అలసిపోతున్నారంటే వాళ్ళు ఒకటే చెప్పారు, ఓం స్వామి శరణం అయ్యప్ప. సో దీన్ని బట్టి మనం ఎంత ఇది చేయాలంటే అయ్యప్ప స్వామిని ఒకసారి మనం తలుచుకున్నామంటే హండ్రెడ్ పర్సెంట్ ఆయన చేయనే చేస్తాడు. ఏ దానికైనా కూడా ఆయన రెడీగా ఉంటాడు. మనం అనుకున్నది ఆయన రూపంలో మనం బయట తెరుస్తారు. అలా ఆలోచించి వాళ్ళు మీట్ అయిన వీడియో కూడా మీకు నెక్స్ట్ మన దీంట్లోనే మేము ప్లే చేస్తున్నాను. సో ఆ వీడియోని కూడా ఒకసారి మీరు చెక్ చేయండి. ఎంత బలం ఉందంటే నిజంగా పదకొండు మంది హీరో సైకిల్, అది without any gear cycle, electric సైకిల్లో కాదు, జస్ట్ అది ఎలా చేస్తున్నారు నిజం వాళ్ళ మాటల్లోనే ఒకసారి వీడియో చూడండి.
నారువా నారువా గ్రామ పంచాయతీ నారువా నుండి శబరిమల సైకిల్ యాత్ర. నారువా నుండి అన్నవరం, విజయవాడ, శ్రీశైలం, ఒంటిమిట్ట, కడప దగ్గర కోదండరామ ఆలయం, తరువాత తిరుపతి, కాణిపాక, పళని, ఎరుమేలి, శబరిమల.
శబరిమల ఎన్ని రోజులు పట్టింది స్వామి ఇది రావడానికి?
మేము పద్దెనిమిది మధ్యాహ్నం మూడు గంటలు బయలుదేరాము.
ఓకే, పద్దెనిమిదో తారీఖు ఈరోజు
పద్దెనిమిదో తారీఖు మకర జ్యోతికి వెళ్తాం, అక్కడికి పదో తారీఖుకి వెళ్తాం.
అక్కడ పదో ఎన్ని డేస్ స్వామి?
ఇప్పుడు పదకొండు రోజులు.
పదకొండు రోజులు ఇప్పటికే అయింది కంప్లీట్.
ఇప్పుడు పదకొండు రోజులు, పదకొండు మంది.
మీరంతా ఎంతమంది ఉన్నారు స్వామి? పదకొండు మంది పదకొండు రోజులు పడతారా? ఓకే ఓకే. ఇంకేం స్వామి, ఏదన్నా మన అయ్యప్ప స్వామి గురించి ఒక మాట
అయ్యప్ప స్వామి, ఓం శ్రీ స్వామి శరణం అయ్యప్ప.
అందరూ ఒకసారి చెప్పిన అంటే స్లోగన్ బాగుంటుంది.
ఓం శ్రీ స్వామి శరణం అయ్యప్ప.
ఓం స్వామి, ఓం స్వామి, ఓం స్వామి, ఓం స్వామి, ఓం స్వామి, ఓం స్వామి, ఓం స్వామి.